Copyright disclaimer under Section one oh seven of the Copyright Act nineteen seventy-six, allowance is made for fair use for purposes such as criticism, comment, news reporting, scholarship, and research.
Guys రండి ఒకసారి చూద్దాం. ఈ ఊర్లో ఒక బుద్ధ బంగ్లా అనేసి ఒకటి ఉందంట. ఒకసారి ఏంటి ఆ బంగ్లా గురించి ఇది ఏంటి అనేసి, అది చాలా రోజుల నుండి అటువైపు వెళ్ళట్లేదు అనేసి మన జనాలు అయితే చెప్తున్నారు. ఒకసారి కనుక్కుందాం. ఇంకా ఊర్లోకి వెళ్ళాక అక్కడ ఎవరెవరు ఉన్నారో అది ఇది చూద్దాం మొత్తం ఒకసారి. ఇక్కడ ఆ స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్లో కొన్ని స్కూల్స్ అయితే అసలు యూస్ చేయట్లేదు. ఇక్కడ ఈ గుడి ఇవన్నీ బాగానే యూస్ చేస్తున్నారు, బట్ అక్కడ ఒక ఇవైతే యూస్ చేయట్లేదు. రండి ఇలా అలా వెళ్దాం. అలా ముందుకెళ్ళాక అక్కడ చూద్దాం. ఎవరైనా కనిపిస్తే ఇక్కడ ఒకసారి అడుగుదాం, ఏంటి ఏంటి ఇక్కడ ఈ ఊర్లో ఇలా ఉందా అనేసి ఒకసారి కనుక్కుందాం రండి. ఇటువైపు అయితే అటువైపు స్కూల్ ఉందని తెలిసింది. ఆ స్కూల్ అక్కడ ఎలిమెంటరీ స్కూల్ అండ్ ఇది అనేసి ఉంది. ఎలిమెంటరీ స్కూల్ ఉందంట అటువైపు. ఇటు బ్యాక్ సైడ్ అయితే చాలా చెట్లు గట్రా ఉంటాయి. రండి చూద్దాం. అటువైపు ఒకసారి చూపించు. ఇదిగోండి ఇటువైపు అయితే స్కూల్ ఉంటుంది. స్కూల్ నుండి అలా వెళ్తే ఆ బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. అటువైపు చెట్లు గట్రా ఎక్కువ ఉంటాయి. ఆ బ్యాక్ సైడే ఆ బంగ్లా లాంటిది ఆ టైప్ ఆఫ్ ఇల్లు అనేది ఉంటుంది అనమాట అక్కడ. రండి చూద్దాం రండి. ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతమైన ఊర్లో అది ఒక్కటి ఎక్కడుందో చూడాలన్నమాట. మీరు చూడాలనుకుంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. రండి చూద్దాం. గైస్ అక్కడ చూడండి, అక్కడ ఇల్లు కూడా ఉంది. ఎలాంటి టైప్ ఆఫ్ ఇల్లు అనుకుంటా నాకు తెలిసి. అక్కడ చూసారా ఆ ఇల్లు అలాంటి టైప్ ఆఫ్ ఇల్లు అనుకుంటా మేబీ, నాకు కూడా తెలీదు. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కూడా విజిట్ చేశాను. వాళ్ళు చెప్తుంటే అసలు మైండ్ పోయిందనమాట, ఇదేంటి ఎంత ప్రశాంతమైన ఊర్లో ఎంత ఇదా అనేసి. చూడండి గైస్, ఇంకా అటు ఇటు చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది ఊరైతే. బట్ ఎందుకు ఆ ఒక్క ఎందుకు ఆ ఒక్క ఇంటినే అలా చేసారో తెలియదు. ఒకసారి చూద్దాం, కనుక్కుందాం ఏమైంది ఏంటి అనేసి. అండి గైస్ గైస్ ఇది ఒక నర్సింగ్ కాలేజ్ అనమాట. ఈ కాలేజ్ అసలు మూతపడిపోయినట్టుంది, అసలు ఇప్పుడు యూజ్ చేయట్లేదు. ఇదిగోండి బయటకు ఒకసారి వచ్చి చూడండి.
బయటకు వచ్చి చూడండి, మొత్తం అసలు చెట్లతో నిండిపోయాయి. కానీ ఇప్పుడు అసలు ఇప్పుడు మొత్తం ఆపేసినట్టు ఉన్నారు. లోపల ఒకసారి చూడు చూపించు లోపల. లోపల కనిపిస్తుంది కదా, కాలేజ్ ఉంది, బట్ అది మూసినట్టు ఉన్నారు. సరే గైస్ మనం రండి, మనం వెళ్దాం ఒకసారి చూద్దాం ఆ ఇంటిని. ఎంతమంది చూడాలనుకుంటున్నారో ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. గైస్ ఇటువైపు చూస్తారా, కొంచెం అటువైపు చూస్తుంటే ఇల్లులు కూడా ఉన్నాయి అటువైపు. ఇటువైపు చూసారా, సేమ్ అలాంటి టైప్ ఆఫ్ బంగ్లా అనుకుంటాను. ఆ ఇల్లు కూడా అలాగే ఉన్నది. సో మీరు కూడా ఒకసారి చూడండి, ఒక క్లోజ్ ఇవ్వు. అటువైపు సేమ్ అటువైపు కూడా సేమ్ కొన్ని ఇల్లులు ఉన్నట్టు ఉన్నాయి. అటువైపు ఒక ఇల్లులో ఉంది చూసారా. కొంచెం చూస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఆ గైస్ రండి అడుగుదాం. ఇప్పుడు మనుషులు కనిపిస్తున్నారు ఇక్కడ, అడుగుదాం రండి. గైస్ తమ్ముడు, ఇదే ఈ ఊర్లో దెయ్యం ఉందంట, తెలుసా మీకు?
అవును తెలుసు అన్న, ఇంగో అటు సైడ్ ఉందన్న.
అటు సైడ్ ఉందా? ఓకే ఓకే తమ్ముడు, సరే thank you. Guys అదే రండి చూద్దాం, తెలుసుకుందాం. ఇప్పుడే ముందరసారి కూడా అడిగాం కదా ఒకసారి, ఒకసారి చూద్దాం. ఒక అక్కకి అడుగుదాం. అక్క, అదే ఈ ఊర్లో దెయ్యాలు ఉన్నాయని అటువైపు తెలుస్తుంది, మీరు ఒకసారి ఎప్పుడైనా విన్నారా?
నిజమేనమ్మ, విన్నాం అటు సైడ్.
అటు అటువైపు ఉన్నాయా? అది పాన్ షాప్లో ఉన్నారు కదా ఆంటీ గారు, ఆంటీ గారికి అడుగుదాం ఒకసారి రండి. ఆంటీ గారు, ఇలాగ ఈ ఊర్లోన దెయ్యం ఉందని తెలిసింది ఒక ఇంట్లోన, నిజమేనా?
ఆ నిజమేనమ్మా, నేను కూడా చూశాను.
అదే చాలా మంది అంటున్నారు అలాగే అని.
నేను ఒకసారి చూశాను. ఉంది ఉంది.
గైస్ మన టీమ్తో అయితే మనం ఒకసారి వెళ్దాం అటు, ఇటువైపే రూట్ అన్నారు. గైస్ మీరు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. గైస్ ఇప్పుడైతే మీకు అక్కడ వరకు వెళ్దాం, వెళ్ళి చూద్దాం ఒకసారి. గైస్ పదండి అయితే చూద్దాం ఒకసారి. ఇటువైపు అటువైపు చూడండి, ఇల్లు అయితే అటు ఇటువైపు అయితే బాగానే ఉంది, బట్ ఒక ప్లేస్లో అయితే కొంచెం భయంకరంగా ఉంటుందంట. చూడండి ఇంక ఇదిగో మన టీమ్మేట్ అయితే చూస్తున్నాడు. అదే గైస్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్ అటువైపు అయితే ఇల్లు ఉందంట, అటు లోపలికి వెళ్దాం.